Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన మహాకృపతో మనల్ని కాపాడుతూ మరొక నూతన నెల నవంబర్ మాసంలో దేవుడు మనల్ని ప్రవేశింపజేసినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రెండవ దినం మొదటి ఆదివారంన దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఎజ్రా గ్రంథమును మనం ధ్యానం ప్రారంభించుకున్నాం. ఈ యొక్క దినం మన కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము ఎజ్రా గ్రంథము 2వ అధ్యాయము మొదటి నుండి 70 వచనాలు. ముందుగా ఈ భాగంలో మొదటి 2 వచనాలు మనం చదువుదాం. బబులోను రాజైన నెబుకద్నెజరు చేత బబులోను దేశమునకు చెరగా తీసుకొని పోబడిన వారికి ఆ దేశమందు పుట్టి చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకును యూదా దేశమునకును తమ తమ పట్టణములకు పోవునట్లుగా సెలవు పొంది జెరుబ్బాబెలు, యేషువ, నెహెమ్యా, శెరాయా, రెయేలాయా, మొర్దెకై, బిల్షాను, మిస్పెరేతు, బిగ్వయి, రెహూము, బయానా అనువారితో కూడా వచ్చిన ఇశ్రాయేలుల లెక్క ఇది. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా విశ్వాసము మరియు విధేయతతో తిరిగి వచ్చిన వారు, Those who return in faith and obedience. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఈ అధ్యాయంలో చెరలో ఉన్నవారి జాబితా నమోదు చేయబడింది. కుటుంబాలు, ప్రాంతాలు, యాజకులు, లేవీలు, గాయకులు, ద్వారపాలకులు, ఆలయ సేవకులు, సొలొమోను యొక్క సేవకుల వారసులు మరియు సరైన వంశావళిని తెలుపని వారు ఈ జాబితాలో ఉన్నట్లుగా ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. దాదాపు 42,360 మంది ప్రజలు 70 సంవత్సరాలుగా నివసించిన బబులోను దేశాన్ని విడిచిపెట్టి యెరూషలేముకు తిరిగి వచ్చినట్లు లేఖనంలో మనం చదవగలం. కొంతమంది నాయకులు ఆలయ నిర్మాణం కోసం స్వచ్ఛందంగా బహుమతులు ఇచ్చారు మరియు ప్రజలు వారి వారి యొక్క స్వస్థలాలలో స్థిరపడినట్లుగా ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే విధేయత మరియు అంకిత భావం గల వ్యక్తుల చిన్న గుంపులో దేవుడు పనిచేస్తాడని లేఖనం తెలియజేస్తుంది.
బబులోను నుండి ఆ చెరలో నుంచి బయటికి వచ్చినటువంటి ఈ చిన్న గుంపును దేవుడు పునరుద్ధరించి తన పని కొరకు వారిని వాడుకున్నట్లుగా లేఖనంలో మనం చూస్తాం. చెరలో ఉన్నవారు విశ్వాసం ద్వారా, విధేయత కలిగినటువంటి జీవితం ద్వారా ఈ వ్యక్తులందరూ కూడా ఆలయ నిర్మాణ పునర్నిర్మించే పని వారు అప్పగించబడ్డారు. దేవుడు వారిని తన పని కొరకు వాడుకుంటున్నట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. వారు తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ దేవుడు వారి ద్వారా గొప్ప పనిని ప్రారంభించాడు. ఈరోజు కూడా మనము దేవుని మాటకు లోబడితే అలా లోబడే వారి ద్వారా దేవుడు పనిచేస్తూనే ఉన్నాడనేది బైబిల్ మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా మన జీవితాన్ని మనం దేవుని కొరకు అంకితం చేసుకొని విధేయత చూపించి దేవుడు మనలో మన ద్వారా పనిచేసేటట్లుగా మనం ఆయనకు సమర్పించుకోవాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠం మనం గమనించినట్లయితే 43వ వచనం నుండి 54 వచనాల వరకు దేవుని రాజ్య స్థాపన విషయంలో, దేవుని రాజ్య స్థాపన పనిలో స్థాయి భేదం అనేది ఉండదు. యెరూషలేముకు తిరిగి వచ్చిన వారిలో వారి యొక్క నేపథ్యాన్ని గమనించినట్లయితే విభిన్న నేపథ్యాల నుండి వచ్చిన వ్యక్తులు ఇందులో కనిపిస్తూ ఉంటారు. కనిపించని ప్రదేశాల్లో ఎవరికి గుర్తుపట్టని విధంగా, ఎవరు గుర్తించనటువంటి స్థలాల్లో శ్రమించిన వారిని ఆలయ సేవకుల వలె దేవుడు సమానంగా చూసినట్లు లేఖనం మనకు తెలియజేస్తుంది. నిశ్శబ్దంగా శ్రద్ధగా సేవ చేసే వారిని దేవుడు గమనిస్తూ ఉంటాడు. దేవుడు ఆ రోజున వారిని అలాగే చూసి వారిని ఆశీర్వదించినట్లు లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనల్ని గమనిస్తున్నాడని మనం జ్ఞాపకం ఉంచుకుంటూ నేడు ఆయన మనకు అప్పగించినటువంటి పనిని మనం నమ్మకంగా నిర్వర్తించాలనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. విధేయతతో విశ్వాసంతో దేవుని పనిని కొనసాగించే వారికి దేవుడు నిరంతరము సహాయం చేస్తాడనేది ఈ యొక్క లేఖన భాగం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని యొక్క రాజ్యంలో మనం ఆయన కొరకు పని చేయడానికి విశ్వాసం కలిగి ముందుకు సాగాలి. దేవుని యొక్క మాటకు లోబడుతూ విధేయత చూపిస్తూ మనం జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎంత గుంపు ఉన్నామనేది దేవుడు దాని మీద మనసు పెట్టాడు. కానీ మనం కొద్ది మందిగా ఉన్నప్పటికీ సరి అయినటువంటి విశ్వాసంతో విధేయతతో మనం నిలబడినప్పుడు దేవుడు మనల్ని వాడుకుంటాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. తక్కువ సంఖ్యలో ఉన్నప్పటికీ దేవుడికి మనం వాడబడటానికి దేవుడు మనల్ని ఆయన బలపరుస్తాడు అనేది, దేవుని యొక్క శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ సమయంలో మనందరం కూడా ఈ యొక్క లోకమందు దేవుని రాజ్య స్థాపన కొరకు మన వంతు కృషి మనం చేస్తూ మనం పని చేయాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన అనుదినము మన జీవిత సాక్ష్యాన్ని కాపాడుకున్నట్టు ద్వారా విధేయత చూపించడం ద్వారా, మంచి స్థిరమైన విశ్వాసంతో ప్రభులో మనం కొనసాగడం ద్వారా అనేకులకు మనం మాదిరిగా జీవించగలుగుతాం. దేవుని రాజ్య స్థాపనలో మనం కృషి చేసిన వారం అవుతామనేది దేవుడు మనకు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన పనిలో ఉన్నవారిని దేవుడు వారు ఏ స్థాయిలో ఉన్నారని చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా తన మహిమ కొరకు వాడుకుంటాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క జాబితా మనం చదువుతున్నప్పుడు 2వ అధ్యాయం ఎజ్రా గ్రంథంలో వారు యాజకులు ఉన్నారు, లేవీలు ఉన్నారు, గాయకులు, ద్వారపాలకులు, ఆలయ సేవకులు, వీరందరూ కలిసి దేవుని పని కొరకు వీరు బయలుదేరినట్లుగా లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుని యొక్క మార్గంలో నడుస్తూ ఆయన కొరకు మనం సమర్పించుకొని దేవుడు మన ద్వారా తన పనిని ఇంకా కొనసాగించే విధంగా మనం సమర్పించుకొని ముందుకు సాగాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మనల్ని బలపరిచి తన మహిమ కొరకు నిలబెట్టినట్లు, వాడుకున్నట్లు దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన ప్రభువా, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మేము చేసే నాయన పనుల్లో, మా రోజువారీ ఎంపికల్లో విశ్వాసంతో జరగడానికి సహాయం చేయండి. తద్వారా అవి వచ్చే తరానికి వారి జీవితాలపై సానుకూల ప్రభావాన్ని చూపగలుగుతాయని విశ్వాసంతో మేము పనిచేయుటకు మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించమని, మమ్మల్ని బలపరచమని, మీ యొక్క సహాయం మాకు ఎల్లప్పుడూ అందించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.